మార్కెట్ చేయాలంటే చాలా అంటే చాలా భయమేస్తుందన్న. ఎందుకంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఏం లేదనుకోండి. పోతే మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసు కదా మీకు. ఒక ఉల్లిగడ్డలు, టమాటాలు, వంకాయలు ప్రతి దానికి ఒక వాల్యుబుల్ రేట్ అనేది ఉందన్న. కానీ మన జీవితానికి వాల్యుబుల్ లైఫ్ లేదు, రేట్ కూడా లేదన్న. రేట్ అంటే ఏంటో అనుకోకండి. మన రేటు మన సక్సెస్ మాత్రమే, మనం చేసే ప్రయత్నం మాత్రమే మన రేటు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఆ రేట్ అంటే నెగిటివ్గా ఆలోచించకండి. జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పబోతున్నా అంతే. ఇప్పుడు సండే రాగానే ఇక్కడ మా సైడు మార్కెట్ ఉందన్న. సండే రోజు మార్కెట్కి వెళ్తే కిలో ఉల్లిపాయలు, సారీ 3 కిలోల ఉల్లిపాయలు కేవలం 100 రూపాయలు మాత్రమే. అఫ్కోర్స్ అది తక్కువనే అనుకోవచ్చు, కానీ ఆ తక్కువలోనే తక్కువ తక్కువ ఉల్లిపాయలు ఇస్తున్నా. అంటే పెద్ద పెద్దవి కావు, జస్ట్ చిన్న చిన్న ఉల్లిపాయలు కిలో 300 ఇస్తుండన్న. ఇక గోపిగడ్డ విషయానికి వస్తే ఇంత సారీ చిన్న సైజు ఉన్నది 30 రూపాయలు. మరి కొద్దిగా లెంత్ పెద్దగా ఉన్నదాన్ని 40 రూపాయలకి ఇస్తుండన్న. అంటే మనం సిటీకి ఎందుకు వస్తున్నామన్న నాకు అదే అర్థం కావట్లేదే. సిటీకి మనము అప్పులుండి, అరే సిటీ నుండి పని చేసుకొని అప్పులు కట్టేయచ్చు, నెలకు 20,000 30,000 ఊపుకుంటూ వచ్చేసాను తప్ప, తీరా చూస్తే ఇక్కడ ఆ 30,000 20,000 మన బతుకు తెరుకు సరిపోతూ ఉంటాయి. ఇంకా అప్పుల అది ఒక పెద్ద తిప్పలైపోతుంది. అంత ఘోరమైన బతుకు బతుకుతున్నామన్న సిటీలో. నిజానికి సిటీలో ఉండే వ్యక్తులు అనుభవిస్తున్నారు నాకు తెలుస్తుంది, ఎందుకంటే నేను కూడా సిటీలోనే ఉన్నా కాబట్టి. సిటీ లైఫ్ అంత సింపుల్ కాదు. ఎంత నీకు ఎన్ని వేలు వచ్చినా కూడా ఆ సిటీ లైఫ్లో, ఈ సిటీ లైఫ్లో బతుకు మొత్తం గడపడానికే సరిపోతుంది తప్ప అప్పులు పప్పులు కట్టడానికి తిరిగేలోపు మనకు రూమ్ రెంట్, కరెంట్ బిల్లు, తొక్క తోసు మొత్తం వచ్చేస్తాయి, మొత్తం వచ్చేస్తాయి. నాకు చెప్పడానికి మండుతుంది కానీ చెప్పలేకపోతున్నానన్న నిజానికి.
లైఫ్‌లో బతకాలి అంటే అప్పులు లేకుండా బతకాలన్న. అప్పులుంటే చాలా ఘోరము. అసలు బతకడం కూడా అంత సింపుల్ కాదు. ప్రెజర్ ఏందంటే సిటీలో మనం బతకడానికి మాత్రమే వస్తాము. అప్పులు చేసుకొని మరీ వస్తాము పల్లెటూర్లలో. అప్పులు కట్టడానికి మాత్రమే వస్తాము. కానీ సిటీకి వచ్చినాక తెలుస్తుంది ఈ అప్పులు కట్టడం చాలా కష్టం రా బాబు అని. ఎందుకంటారా? ఫ్యామిలీ అయితే ఒక్క ఫ్యామిలీ అయితేనే రూమ్ రెంట్ ఎట్లున్నాయో తెలుసా? 3000 కాదు. జస్ట్ అది బ్యాచిలర్‌కి మాత్రమే 3000. ఎందుకంటే మేము ఉంటున్నాం కాబట్టి, బ్యాచిలర్‌గా నేను మా ఫ్రెండ్ ఇద్దరం ఉంటున్నాం కాబట్టి బ్యాచిలర్ రూమ్ రెంట్ 3000. ఫ్యామిలీకి అయితే 5000 ఎబోవ్ ఉందే తప్ప బిలో లేదు. ఒకవేళ ఉన్నా కూడా అది దానికే సరిపోతుంది. భార్య అంటారా, కష్టపెట్టలేము భార్యని. మనమే ఎంత కష్టమైనా సరే భరించి ముందడుగు వేయాలి. కానీ ఇక్కడ రూమ్ రెంట్లు 3000, 4000 ఉన్నా కూడా ఒక్క వ్యక్తి సంపాదిస్తే అది ఎట్టు కాదన్న. నిజానికి చెప్పాలంటే మన కష్టమే వాళ్ళ ఆయుధం అనిపిస్తుంది భార్యలకు. జీవితాంతం మనమే చూసుకోవాలి కాబట్టి ఇక చదువుకున్న అమ్మాయి, మంచి నాలెడ్జ్ ఉన్న అమ్మాయి, నాకు 10 తెలుసు అనే అమ్మాయిని కంపెనీలో అయితే చేర్చించి ఆమెకు వచ్చిన జీతంతోనే మనం చేసే జీతంతోనే అలా నడిపించవచ్చు. అందులో ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే అలా నడిపించినా కూడా కొన్ని సందర్భాలలో గొడవలు అనేటివి అవుతూ ఉంటాయి. ఎందుకంటే పొగరు అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను సంపాదిస్తున్నా కాబట్టి అవతల వాళ్ళకి పొగరు అనేది ఖచ్చితంగా వస్తుంది. అది భార్య అయినా సరే, పేరెంట్స్ అయినా సరే, ఎవరైనా సరే. పోతే ఈ అహంకారం ఎలా వస్తుంది అంటారా? మనం కష్టపడుతున్నాం, అవతల వాళ్ళు మన భార్య, పేరెంట్స్ ఎవరైనా కష్టపడ్డా కూడా ఆటోమేటిక్గా పొగరు అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఏం చేస్తున్నాను అని ఒక చిన్న క్వశ్చన్ వేస్తేనే నేను కష్టపడతలేనా, నాకు వచ్చిన శాలరీ ఇంట్లో నడుస్తలేవా అనే చిన్న దాంతో గొడవ అనేది స్టార్ట్ అవుతుంది. అలా ఉంటుందన్న జీవితం. సిటీలో బతకడం అన్నా అంత సింపుల్ అయితే ఉండదు. చాలామంది సిటీకి వచ్చారు, బతుకుతున్నారు, నాకు తెలుస్తుంది వాళ్ళ పరిస్థితులు, వాళ్ళు చేసే జాబ్లు, వాళ్ళు పడే ఇబ్బందులు కూడా నాకు అర్థమవుతుంది. కానీ నేను పడే ఇబ్బంది ఏంటంటే రూమ్ రెంట్లు, కరెంట్ బిల్లు, తొక్క దోషాలు ఇవన్నిటికే సరిపోతుంది.
పల్లెటూరులో అనుకుంటాం సిటీలో వచ్చి బతుకు ఘోరంగా ఉంది అని. నిజమే ఘోరంగా ఉంది, కానీ ఏదో ఒక రోజు బాగుంటుంది అనే ఉద్దేశంతోనే సిటీకి వస్తున్నాం. మనం పడే బాధలు కొన్ని అప్పులన్నా తీరుతాయనే ఉద్దేశంతో సిటీలో నానా సంకనాకి కష్టపడుతున్నాం. అఫ్కోర్స్ ఒక నెల 2-3 నెలలు ఇబ్బంది పడ్డా కూడా సంవత్సరం మొత్తం కష్టపడినా ఖచ్చితంగా ఉన్న అప్పు మాత్రం క్లారిటీగా క్లియర్గా అప్పు తీర్చే అవకాశం ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే లైఫ్లో హ్యాపీగా ఉండాలి అంటే మనం కష్టం అనేది ఖచ్చితంగా ఉండాలి. అది సిటీ అయినా పల్లెటూరు నీ పొందైనా అంత లేదు, కానీ సచిందా కష్టపడాల్సిందే. ఇది మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఒక వ్యక్తి జీవన ఉపాధిని నడిపిస్తుండు అంటే అది సచ్చే వరకు నడిపిస్తూనే ఉండాలి. ఏ ఒక్క రోజు మనం సెలవు తీసుకున్న ఉద్దేశం ఉండదు. ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది సిటీలలో, అలాగే పల్లెటూర్లలో కూడా రావచ్చు. కానీ పల్లెటూర్లలో పనులు లేక మనం సైలెంట్గా ఉంటాం తప్ప ఏం ఉద్ధరించేది లేదు. సో నేనేం చెప్పేది అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కష్టపడండి, హ్యాపీగా ఉండండి, మంచి లైఫ్ని పొందండి. కానీ కష్టపడకుండా అయితే అస్సలు తిని సోమరిపోతు లెక్క పనుకోకండి. అది జీవితానికే కాదు ఫ్యామిలీకి కూడా ప్రాబ్లమే. ఇదే నేను చెప్పబోయేది. So anyway, good night, bye అన్న.